హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అండి. వరలక్ష్మి వ్రతం నేను ప్రతి సంవత్సరము రెండవ శ్రావణ శుక్రవారం రోజు చేసుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం అయితే నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు అయితే చేసుకున్నాను. వ్రతం చేసుకోవడానికి చీర ఒక గ్రామ్ గోల్డ్ తీసుకుందామని ఫస్ట్ అయితే గోల్డ్ షాప్కి వచ్చానండి. నేను వచ్చిన గోల్డ్ షాప్ వచ్చేసి Kukatpally South India shopping mall పక్క రోడ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, జై రాజేంద్ర జ్యువెలర్ ప్యాలెస్. ఈ గోల్డ్ షాపు మా ఇంటికి దగ్గరలో కూడా సేమ్ బ్రాంచ్ అయితే ఉంది, అంటే నర్సాపురంలో అయితే ఉందండి. మే నేను వచ్చిన రోజైతే గోల్డ్ ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంది ఒక గ్రాము ట్వంటీ టూ క్యారెట్లు. నేను ట్వంటీ ఫోర్ క్యారెట్లు అయితే ఒక గ్రాము ఇమ్మన్నాను. ఒక గ్రామ్ కరెక్ట్గా రాదు, కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ వస్తుందని చెప్పారు. ఎలాగైనా పర్వాలేదు అన్నాను. ఇక్కడ స్కీమ్ ఉందా అని చెప్పేసి అయితే అడిగానండి, ఉందని చెప్పారు. ఒక కార్డు ఇచ్చారు కానీ అది ఎలా కట్టాలి అవన్నీ నాకు తెలియలేదు. అడుగుతుంటే కరెక్ట్గా సమాధానం ఏమీ ఇక్కడ ఏం చెప్పట్లేదండి. ఓకే, నేను ఇంకా ఈ గోల్డ్ షాప్కి ఒకసారి అంశుకి పట్టీలు తీసుకుందామని వచ్చానండి. అందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చాను, అప్పటి నుంచి ఎప్పుడూ రాలేదు. ఇంకోండి, నాకు ఒక గ్రామ్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయలు అయింది. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసాను. ఒక గ్రాము మొక్క తీసుకున్నాను కదా, ఇప్పుడు చీర తీసుకుందామని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాను. లోపలికి వీడియో తీసుకుంటూ వెళ్తుంటే వీడియో అయితే తీయొద్దన్నారండి, అందుకే ఇంక వీడియో తీయలేదు. ఇక్కడ మీకు చీర చూపిస్తున్నాను కదా, ఈ చీర అయితే ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను తీసుకుందాం అనుకున్నాను కానీ చూడటానికి చాలా బాగుంది, క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. ఏడు వందల రూపాయలు పెడితే చీర వేస్ట్ అనిపించింది, అందుకని తీసుకోలేదు. తర్వాత చెన్నై షాపింగ్ మాల్కి వచ్చానండి. ఇక్కడ సారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ మీకు సారీ చూపిస్తున్నాను కదా, ఈ సారీ అయితే నేను యూట్యూబ్లో చాలాసార్లు చూసానండి, చాలామంది కట్టుకోవడం అన్నమాట. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, చాలా బాగుంది కదా, కానీ నేనైతే తీసుకోలేదు. ఇక్కడ మీకు సారీ చూపిస్తున్నాను కదా, ఈ సారీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ సారీస్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఈ పింకు అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఏ కలర్ అండ్ స్కై బ్లూ కలర్లో ఉంది కదా, ఈ రెండు కలర్స్ ఓపెన్ చేసి అయితే చూపించమన్నాను. ఇక్కడ చూపించే అమ్మాయి అయితే ఓపెన్ చేసి చూపించిందండి, చాలా బాగా చూపించింది. ఇంకా ఇంకా వైలెట్ కలర్ ఉందండి, అది ఇంకా బాగుందన్నమాట. అది కూడా ఓపెన్ చేసి చూపించనా అని అడిగింది. అన్నీ ఏమీ వద్దు, నాకు ఈ రెండే తీసుకోవాలనిపిస్తున్నాయి కాబట్టి ఈ రెండే ఓపెన్ చేయించాను. ఇక్కడ చూపించే అమ్మాయి కూడా అస్సలు విసుక్కోకుండా చాలా బాగా చూపించింది. ఇంకోండి, ఈ సారీ అయితే చాలా బాగుందన్నమాట. కానీ సేమ్ కలర్ నాకు చాలా సారీస్ అయితే ఉన్నాయి, అందుకని తీసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే సారీ అయితే తీసుకున్నాను, మీకు ఫస్ట్ చూపించాను కదా ఓపెన్ చేసింది, అదైతే తీసుకున్నాను.
ఈ సారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకొన్ని జిమ్మిచ్చు సారీస్ అయితే ఉన్నాయి. ఇది సిక్స్ హండ్రెడ్ అంట. బ్లౌజ్ వేరేలా వచ్చింది. క్లాత్ క్వాలిటీ మాట ఒక్కొక్క అంటే రేట్ని బట్టి క్వాలిటీ అయితే ఉంది. ఓకే, బార్డర్స్ అలాగే క్వాలిటీ బ్లౌజెస్ కూడా మారినాయి. ఓకే, ఇంకా తర్వాత ఇక్కడ మీకు సారీ చూపిస్తున్నాను కదా, ఈ సారీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అంట. బ్లౌజ్ కానీ సారీ కానీ చాలా బాగుంది. కానీ ఇవన్నీ ఎత్తి పెడతాయేమో అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. నేను ఒక సారీ తీసుకున్నాను కదా, అమ్మవారికి అంటే దగ్గర కలసం పెట్టుకుంటాను. ఆ కలసం మీదకి ఒక బ్లౌజు అలాగే వాయినంగా ఇవ్వటానికి ఒక బ్లౌజ్ తీసుకుందామని ఇంకా ఇక్కడ బ్లౌజులు అయితే తీసుకుంటున్నాను. ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. ఇంకా తర్వాత గాజులు తీసుకుందామని ఇంకా అక్కడే సో చెన్నై షాపింగ్ మాల్లోనే గాజులు చూసానండి. కానీ ఇక్కడ చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి, తక్కువ కాస్ట్లో లేవు. ఇంకా అందుకని తీసుకోలేదు. ఇంకొన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ చాలాసార్లు నేను యూట్యూబ్లో చూసాను ఈ సారీస్ అయితేనండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట సారీ అయితేని. వీడియోస్లో అంత లుక్లా కనిపిస్తుంది కానీ నాకు బయట అంత నచ్చలేదు, అందుకని తీసుకోలేదు. ఇంకా చూసినవన్నీ కూడా తీసుకోలేం కదా. ఇంకా నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ముందు రోజు ఇలా షాపింగ్కి రావటం అస్సలు రాకూడదు అనిపించిందండి. ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయన్నమాట ముందు రోజు రావటం. ఇప్పటికే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. నేనైతే ఫైవ్ థర్టీకి వెళ్ళాను షాపింగ్కి అయితేని. ఈ వ్లాగ్ అయితే ఇంతే. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.